రుతుపవనాలు, అల్పపీడనం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ప్రాజెక్టులకు భారీగా వరద నీరు చేరడంతో జలకళ సంతరించుకున్నాయి. వరద ఉధృతికి నదుల్లోని చేపలు ప్రాజెక్టుల్లోకి కొట్టుకురావడంతో మత్స్యకారులకు కాసుల వర్షం కురుస్తోంది. తాజాగా నిర్మల్ జిల్లా కడెం ప్రాజెక్టులో మత్స్యకారులకు భారీ చేప చిక్కింది. ఎప్పటిలాగే చేపల వేటకు వెళ్లిన మత్స్యకారులు కడెం ప్రాజెక్టులో వేట ప్రారంభించారు. ఈ క్రమంలో వారి వలలో భారీ కృష్ణ బొచ్చు చేప చిక్కింది. సాధారణంగా బొచ్చు చేపలు ఇంత భారీగా పెరగడం అరుదు. కాగా జాలర్లకు చిక్కిన ఈ చేప ఏకంగా 22 కిలోల బరువు తూగడంతో జాలర్ల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మరోవైపు ఈ భారీ చేపను చూసి స్థానికులు, ఇతర మత్స్యకారులు ఆశ్చర్యపోయారు. ఇంత భారీ చేపలు ప్రాజెక్టులో అరుదుగా లభిస్తాయని మత్స్యకారుడు ముత్యాలు తెలిపాడు. కాగా చేపలు కొనేందుకు వచ్చిన అనేక మంది కొనుగోలుదారులు ఈ భారీ చేపను పట్టుకుని ఫోటోలు దిగారు. ఈ చేప మార్కెట్లో భారీ ధర పలికే అవకాశం ఉందని మత్స్యకారుడు ఆనందం వ్యక్తం చేశాడు.